ముఖ్యమంత్రి జగన్ కు సన్నిహితులకే ఇబ్బందులు ఎదురయ్యాయా? ఇన్నాళ్ళు ఎవరిని చూసి ధీమాగా ఉన్నారో ఆయన నుంచే మంత్రులకు ఇబ్బందులు వస్తున్నాయా? ఈ మార్పులను ఆ మంత్రులు జీర్ణించుకోలేకపోతున్నారా? ఈ ప్రశ్నలన్నింటికీ ఆ మంత్రి అవుననే అంటున్నారు. ఇంతకీ ఆ మంత్రి ఎవరు? ఆ మార్పులు ఎక్కడా?
మంత్రి Adimulapu Suresh ఎప్పటికప్పుడు తన స్థానాన్ని మార్చుకునే రాజకీయ నాయకుడిగా పేరుంది. రానున్న ఎన్నికల్లో మరోసారి ఆయన స్థానం మారుతోందనే చర్చ జరుగుతోంది. ప్రకాశం జిల్లాకు చెందిన ఈ మంత్రి గారు సీఎం jagan mohan reddy కి అత్యంత సన్నిహితులని పేరు. పేరేమిటి, ఆయన కూడా అలాగే చెప్పుకుంటారు. ఇక్కడ చిక్కల్లా అంత సన్నిహిత మంత్రికి కూడా అధిష్టానం ఝలకిస్తోంది. ఇంతకీ మారుతున్న వైసీపీ పరిణామాల వల్ల సురేష్ రాజకీయ భవితవ్యం ఎలా ఉండబోతుంది? జిల్లా రాజకీయాల్లో వలసపక్షిగా మారిన మంత్రి సురేష్ తన పట్ల అధిష్టానం తీసుకున్న నిర్ణయాన్ని జీర్ణించుకుంటున్నారా లేక ఇబ్బందులు పడుతున్నారా? ప్రస్తుతం పరిస్థితులు చూస్తే వచ్చే ఎన్నికలు ఎదుర్కోవడం మంత్రి సురేష్కి కత్తి మీద సామి అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ప్రకాశం జిల్లా వైసీపీ రాజకీయాలు ఎప్పుడూ హాట్ హాట్గానే ఉంటాయి. అందులోనూ మంత్రి Adimulapu Suresh రాజకీయాలు మరీ హాట్ అంటున్నారు జిల్లావాసులు. మంత్రిగా Adimulapu Suresh రాజకీయాలు ప్రకాశం జిల్లాలో చర్చనీయాంశంగా మారారు. ముఖ్యమంత్రి జగన్కు సన్నిహితుడిగా ఉన్న సురేష్ కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఇప్పటికే రెండుసార్లు సిట్టింగ్ స్థానాల నుంచి మార్చారు. అయితే వచ్చే ఎన్నికల్లో ఎర్రగొండపాలెం నుంచి మరోసారి పోటీ చేసేందుకు సిద్ధమైన మంత్రి సురేష్కు ఈసారి కూడా పార్టీ అధిష్టానం షాక్ ఇచ్చింది. మరోసారి సిట్టింగ్ స్థానం నుంచి సురేష్కు స్థానచలనం కలిగించింది పార్టీ అధిష్టానం. ఈ మార్పును మంత్రి సురేష్ జీర్ణించుకోలేకపోతున్నారని ఆయన అనుచర గణం అంటోంది. మంత్రి Adimulapu Suresh ప్రకాశం జిల్లా రాజకీయాల్లో వలసపక్షిగా మారారు. ఆయన రాజకీయాల్లోకి అరంగేట్రం చేసినప్పటి నుంచి ప్రతి ఎన్నికల్లోనూ స్థానచలనం కలుగుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత వరుసగా రెండుసార్లు సిట్టింగ్ స్థానాల నుంచి మారిన సురేష్కు ఈసారి కూడా షాక్ తప్పలేదు. ప్రస్తుతం ఎర్రగొండపాలెం నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న సురేష్కు కొండెపి నియోజకవర్గ ఇన్ఛార్జిగా పార్టీ అధిష్టానం బాధ్యతలు అప్పజెప్పింది. అయితే అధిష్టానం నిర్ణయాన్ని స్వాగతిస్తున్నానని మంత్రి సురేష్ పైకి చెబుతున్నప్పటికీ లోలోపల మాత్రం అధిష్టానం నిర్ణయాన్ని మంత్రి సురేష్తో పాటు ఆయన అనుచరులు వ్యతిరేకిస్తున్నారు.
2009 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి రాజకీయాల్లోకి వచ్చిన Adimulapu Suresh మొదటిసారి ఎర్రగొండపాలెం నుంచి పోటీ చేసి గెలుపొందారు. 2014 ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన సురేష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. 2014 ఎన్నికల్లో వైసీపీ అధిష్టానం సురేష్కు సంతనూతలపాడు టికెట్ కేటాయించగా ఆ ఎన్నికల్లో సురేష్ విజయం సాధించారు. ఆ సమయంలో స్థానికంగా ప్రజలతో పాటు పార్టీ క్యాడర్లోనూ సురేష్ పట్ల వ్యతిరేకత రావడంతో 2019 ఎన్నికల్లో తిరిగి ఎర్రగొండపాలెంలో పోటీ చేసి సురేష్ విజయం సాధించారు. జగన్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలి కేబినెట్లో విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు Adimulapu Suresh. రెండవ మంత్రివర్గ విస్తరణలోనూ ఆదిమూలపు సురేష్కు మున్సిపల్ పరిపాలనా శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. రెండవ మంత్రివర్గ విస్తరణలో జిల్లాకు చెందిన బాలినేని శ్రీనివాసరెడ్డిని పక్కన పెట్టి సురేష్ను కొనసాగించడం ఆ సమయంలో రాజకీయ దుమారాన్ని రేపింది. మంత్రి సురేష్ పట్ల నియోజకవర్గంలో సొంత పార్టీ నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతోంది. నియోజకవర్గంలో ప్రతిపక్ష నేత చంద్రబాబు పర్యటనలో మంత్రి సురేష్ వ్యవహరించిన తీరు రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. మంత్రి సురేష్ పట్ల సీఎం సామాజిక వర్గానికి చెందిన ముఖ్య నేతలు గుర్రుగా ఉన్నారు. మంత్రి సురేష్పై పార్టీ పెద్దలకు పలుమార్లు ఫిర్యాదులు చేశారు. వచ్చే ఎన్నికల్లో టికెట్ కేటాయిస్తే సహకరించబోమంటూ పార్టీ అధిష్టానం వద్ద అల్టిమేటం సైతం ఇచ్చారు. దీంతో పాటు అధికార పార్టీ నిర్వహించిన సర్వేలో మంత్రి సురేష్పై ప్రజల్లో వ్యతిరేకత వ్యక్తమవుతుందని చెప్పడంతో ఈయనకు మరోసారి స్థానచలనం తప్పలేదు. ఈ పరిణామాల నేపథ్యంలో మంత్రి సురేష్కు పార్టీ అధిష్టానం కొండెపి ఇన్ఛార్జి బాధ్యతలు అప్పజెప్పింది. వచ్చే ఎన్నికల్లో సురేష్ కొండెపి నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని ఆదేశించింది. మంత్రి సురేష్ను ఈ స్థానచలనం ఇబ్బందులు పెడుతుంటే నియోజకవర్గంలో గ్రూప్ తగాదాలు ఆయనను మరింత ఆందోళనలో పడేస్తున్నాయి. ఇప్పటికే నియోజకవర్గంలో పార్టీలోని క్యాడర్ మాదాసి వెంకయ్య, అశోక్ బాబు వర్గాలుగా విడిపోయింది. ఈ రెండు వర్గాలు వచ్చే ఎన్నికల్లో తన గెలుపుకు సహకరిస్తారా లేదా అన్న సందేహం సురేష్లో నెలకొంది. మరోవైపు కొండెపి ఎమ్మెల్యే డోల బాలవీరాంజనేయ స్వామి వచ్చే ఎన్నికల్లో హ్యాట్రిక్ సాధించేందుకు ఉవ్విళ్లూరుతున్నారు. దీంతో సురేష్ రాజకీయ భవిష్యత్తు సమస్యల సుడిగుండంలో చిక్కుకుందంటున్నారు. గ్రూపుల గోలలు, నేతల ఆధిపత్య పోరుతో అట్టుడుకుతోన్న కొండెపి నియోజకవర్గంలో Adimulapu Suresh గెలుపుపైనే సర్వత్రా రాజకీయ చర్చ జరుగుతోంది.